ఒక నియోజకవర్గానికి 7 కోట్ల, ఒక నియోజకవర్గానికి 6 కోట్ల, మాకు 3 కోట్ల. ఏ మాకు రోడ్లు లేవా? మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవా? మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదా? చెప్పండి మినిస్టర్ కూడా. దయవుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు సమానంగా ఇవ్వండి. మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు, మాకు జీఎంసీలు లేవు, ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం. నాకు కేఎస్ చోడవరం ఎమ్మెల్యే గారిని. మరి మాకు అభివృద్ధి అక్కర్లేదా? మేము ప్రజలకు చెప్పుకోక్కర్లేదా? మేము ప్రజలకు జవాబుదారు కాదా? దయించి మహానాడు ద్వారా సరే నేను అర్థిస్తున్నాను, మహానాడుని సమానంగా ఇవ్వండి. ఇస్తే ఒకరికి 7 కోట్ల, ఒకరికి 3 కోట్ల. మీకు చెప్పిన తర్వాత కూడా, మీతో ప్లానింగ్ బోర్డులో మాట్లాడిన తర్వాత కూడా ఇరిగేషన్ లో నాకు వచ్చింది 2 కోట్లండి, మీకు వచ్చింది 6-5 కోట్లండి. ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఇది పార్టీ వేదిక కనుక చెప్తున్నాను, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేను నేను. మరి ఈ బాధ ఎలా ఎవరు చెప్పుకోవాలి? మీకే చెప్పుకోవాలా? ప్లానింగ్ బోర్డు చేయంగా మీకు చెప్పాలా? జిల్లా మంత్రిగా ఆమె చెప్పాలా? దయించి నేను కోరేది, వివక్ష చేయకండి, మా ప్రజలకు అన్యాయం చేయకండి, మాకు సమానంగా ఇవ్వండి. ఎందుకు మమ్మల్ని 3 కోట్లు 2 కోట్లు తగ్గిస్తున్నారు? మీ 28 ఏళ్ళ మెజార్టీ మేము గెలిచామే, మేము ప్రజలకు జవాబుదారమే. అందుచేత ఈ మహానాడు ద్వారా నేను జిల్లా అధ్యక్షుడు కోరుతున్నాను, మీరు వచ్చారు మన మహానాడుకి, మా ఆవేదన వ్యధ విన్నారు. ఒక పక్క షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తున్నాం, దాన్ని ఆధునీకరణ చేయాలా, 3 నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి. దయించి నేను తాతయ్య బాబు గారి ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా నేను ఇద్దరు మంత్రుల్ని కోరుతున్నాను, లేదు కదా ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఈ మాడుగుకి క్రాప్ హాలిడే అని చెప్పి అనౌన్స్ చేయండి. ప్రజలకు నేను జవాబుదారీ చెప్పుకుంటాను. ఒక నియోజకవర్గానికి 7 కోట్ల, ఒక నియోజకవర్గానికి 6 కోట్ల, మాకు 3 కోట్ల. ఏ మాకు రోడ్లు లేవా? మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవా? మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదా? చెప్పండి మినిస్టర్ కూడా. దయవుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు సమానంగా ఇవ్వండి. మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు, మాకు జీఎంసీలు లేవు, ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం. నాకు కేఎస్ చోడవరం ఎమ్మెల్యే గారిని. మరి మాకు అభివృద్ధి అక్కర్లేదా? మేము ప్రజలకు చెప్పుకోక్కర్లేదా? మేము ప్రజలకు జవాబుదారు కాదా? దయించి మహానాడు ద్వారా సరే నేను అర్థిస్తున్నాను, మహానాడుని సమానంగా ఇవ్వండి. ఇస్తే ఒకరికి 7 కోట్ల, ఒకరికి 3 కోట్ల. మీకు చెప్పిన తర్వాత కూడా, మీతో ప్లానింగ్ బోర్డులో మాట్లాడిన తర్వాత కూడా ఇరిగేషన్ లో నాకు వచ్చింది 2 కోట్లండి, మీకు వచ్చింది 6-5 కోట్లండి. ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఇది పార్టీ వేదిక కనుక చెప్తున్నాను, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేను నేను. మరి ఈ బాధ ఎలా ఎవరు చెప్పుకోవాలి? మీకే చెప్పుకోవాలా? ప్లానింగ్ బోర్డు చేయంగా మీకు చెప్పాలా? జిల్లా మంత్రిగా ఆమె చెప్పాలా? దయించి నేను కోరేది, వివక్ష చేయకండి, మా ప్రజలకు అన్యాయం చేయకండి.
మాకు సమానంగా ఇవ్వండి. ఎందుకు మమ్మల్ని 3 కోట్లు 2 కోట్లు తగ్గిస్తున్నారు? మీ 28,000 మెజార్టీ మేము గెలిచామే, మేము ప్రజలకు జవాబుదారమే. అందుచేత ఈ మహానాడు ద్వారా నేను జిల్లా అధ్యక్షుడు కోరుతున్నాను, మీరు వచ్చారు మన మహానాడుకి, మా ఆవేదన వ్యధ విన్నారు. ఒక పక్క షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తూ ఉన్నాం, దాన్ని ఆధునీకరణ చేయాలా. 3 నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి. దయించి నేను తాతయ్య బాబు గారి ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా నేను ఇద్దరు మంత్రుల్ని కోరుతున్నాను. లేదు కదా ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఈ మాడుగులకి క్రాప్ హాలిడే అని చెప్పి అనౌన్స్ చేయండి. ప్రజలకు నేను జవాబుదారీ చెప్పుకుంటాను. దండం పెట్టి అయ్యా పొరపాటు నాకు మీరు ఓట్లు వేశారు, నన్ను ఏం చేయమంటారు? ఆ పెద్దవాళ్ళు ఒక నియోజకవర్గానికి 7 కోట్ల, ఒక నియోజకవర్గానికి 6 కోట్ల, మాకు 3 కోట్ల.
హింసా రాజకీయాలు చేశారు.
ఏం మాకు రోడ్లు లేవా?
షెడ్యూల్ కులాలు ఇదే జిల్లాలో సుబ్రహ్మణ్యం ఎవరైతే ఎమ్మెల్సీ ఉన్నాడో ఆ ఎమ్మెల్సీ కండ కావరం చంపి
మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవా? మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదా? చెప్పండి మినిస్టర్ కూడా. దయవుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు సమానంగా ఇవ్వండి. మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు, మాకు జిఎంసీలు లేవు, ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం.
అంత్యక్రియలు చేసుకోమని డోర్ డెలివరీ చేశాడంటే ఈ ప్రభుత్వంలో నిన్న మొన్న ముఖ్యమంత్రి మాట్లాడుతున్నాడు,
నాకు కేఎస్ చోడవరం ఎమ్మెల్యే గారిని, మరి మాకు అభివృద్ధి అక్కర్లేదా? మేము ప్రజలకు చెప్పుకోక్కర్లేదా?
ఏదో పేదవాళ్ళకి పెత్తందారులకి పోరాటం అని.
మేము ప్రజలకు జవాబుదారు కాదా? దయించి మహానాడు ద్వారా సరే నేను అర్థిస్తున్నాను, మహానాడుని సమానంగా ఇవ్వండి.
నిన్న ఈరోజు నేను చూశాను, రాజమహేంద్రవరంలో మనం మహానాడు పెట్టుకుంటే సిగ్గులేని పేటీఎం బ్యాచ్ మన మహానాడుని డిస్టర్బ్ చేయడానికి జెండాలు కడతారా మీరు?
ఇస్తే ఒకరికి 7 కోట్ల, ఒకరికి 3 కోట్ల. మీకు చెప్పిన తర్వాత కూడా, మీతో ప్లానింగ్ బోర్డులో మాట్లాడిన తర్వాత కూడా ఇరిగేషన్ లో నాకు వచ్చింది 2 కోట్లండి, మీకు వచ్చింది 6-5 కోట్లండి.
ఆటోలు పంపిస్తారా మీరు?
ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఇది పార్టీ వేదిక కనుక చెప్తున్నాను, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేను నేను.
ఫ్లెక్సీలు వేస్తారా మీరు?
మరి ఈ బాధ ఎలా ఎవరు చెప్పుకోవాలి?
అంటే మన ఇంట్లో ఒక శుభ కార్యక్రమాన్ని చేసుకుంటా ఉంటే దాన్ని ఏదో విధంగా డిస్టర్బ్ చేయాలని రాక్షసుల మారిగా మీరు ప్రయత్నం చేస్తే మిమ్మల్ని అడ్డుకొని ఈ శుభ కార్యక్రమాన్ని, ఈ యజ్ఞాన్ని జయప్రదం చేసే సత్తా తెలుగుదేశం పార్టీకి ఉంది.
మీకే చెప్పుకోవాలా? ప్లానింగ్ బోర్డు చేయగా మీకు చెప్పాలా, జిల్లా మంత్రిగా ఆమె చెప్పాలా? దయించి నేను కోరేది, వివక్ష చేయకండి, మా ప్రజలకు అన్యాయం చేయకండి, మాకు సమానంగా ఇవ్వండి. ఎందుకు మమ్మల్ని 3 కోట్లు 2 కోట్లు తగ్గిస్తున్నారు? మీ 28 ఏళ్ళ మెజార్టీ మేము గెలిచామే, మేము ప్రజలకు జవాబుదారమే. అందుచేత ఈ మహానాడు ద్వారా నేను జిల్లా అధ్యక్షుడు కోరుతున్నాను, మీరు వచ్చారు మన మహానాడుకి, మా ఆవేదన వ్యధ విన్నారు.
కబద్దారు, గుర్తుపెట్టుకోండి. మర్యాదగా ఉంటే మర్యాదగా రాజకీయం చేస్తాం,
ఒక పక్క షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తూ ఉన్నాం, దాన్ని ఆధునీకరణ చేయాలా. 3 నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి.
అడ్డు తగిలితే
దయించి నేను తాతయ్య బాబు గారి ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా నేను ఇద్దరు మంత్రుల్ని కోరుతున్నాను.
సైకిల్ స్పీడు పెంచుతాం, తొక్కుకుంటా పోతాం, వదిలిపెట్టాం.
లేదు కదా ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఈ మాడుగులకి క్రాప్ హాలిడే అని చెప్పి అనౌన్స్ చేయండి.
వదిలిపెడతామా తమ్ముళ్ళు? మిమ్మల్ని అడుగుతున్నా.
ప్రజలకు నేను జవాబుదారీ చెప్పుకుంటాను. దండం పెట్టి అయ్యా పొరపాటు నాకు రోడ్లు వేశారు, నన్ను ఏం చేయమంటారు?
ఇలాంటివన్నీ చిల్లర రాజకీయాలు, చెత్త రాజకీయాలు, పనికి మాలిన రాజకీయాలు.
ఆ పెద్దవాళ్ళు ఒక నియోజకవర్గానికి 7 కోట్ల, ఒక నియోజకవర్గానికి 6 కోట్ల, మాకు 3 కోట్ల.
నా జీవితంలో ఎప్పుడూ చూడలా ఇలాంటి రాజకీయాలని.
ఏం మాకు రోడ్లు లేవా?
ఈరోజు ఈ రాష్ట్రంలో జరిగే పోరాటం మీరు గుర్తుపెట్టుకోవాలి.
మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవా? మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదా? చెప్పండి మినిస్టర్ కూడా.
ఒకటి రెండు కాదు.
దయవుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు సమానంగా ఇవ్వండి. మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు, మాకు జిఎంసీలు లేవు, ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం. నాకు కేఎస్ చోడవరం ఎమ్మెల్యే గారిని, మరి మాకు అభివృద్ధి అక్కర్లేదా? మేము ప్రజలకు చెప్పుకోక్కర్లేదా? మేము ప్రజలకు జవాబుదారు కాదా?
దయించి మహానాడు ద్వారా సరే నేను అర్థిస్తున్నాను, మహానాడుని సమానంగా ఇవ్వండి. ఇస్తే ఒకరికి 7 కోట్ల, ఒకరికి 3 కోట్ల. మీకు చెప్పిన తర్వాత కూడా, మీతో ప్లానింగ్ బోర్డులో మాట్లాడిన తర్వాత కూడా ఇరిగేషన్ లో నాకు వచ్చింది 2 కోట్లండి, మీకు వచ్చింది 6-5 కోట్లండి. ఎవరు చెప్పుకోవాలి నా బాధ? ఇది పార్టీ వేదిక కనుక చెప్తున్నాను, ప్రెస్ మీట్ పెట్టి చెప్పలేను నేను. మరి ఈ బాధ ఎలా ఎవరు చెప్పుకోవాలి? మీకే చెప్పుకోవాలా? ప్లానింగ్ బోర్డు చేయంగా మీకు చెప్పాలా, జిల్లా మంత్రిగా ఆమె చెప్పాలా? దయించి నేను కోరేది, వివక్ష చేయకండి, మా ప్రజలకు అన్యాయం చేయకండి, మాకు సమానంగా ఇవ్వండి. ఎందుకు మమ్మల్ని 3 కోట్లు 2 కోట్లు తగ్గిస్తున్నారు? మీ 28 ఏళ్ళ మెజార్టీ మేము గెలిచామే, మేము ప్రజలకు జవాబుదారమే. అందుచేత ఈ మహానాడు ద్వారా నేను జిల్లా అధ్యక్షుడు కోరుతున్నాను, మీరు వచ్చారు మన మహానాడుకి, మా ఆవేదన వ్యధ విన్నారు. ఒక పక్క షుగర్ ఫ్యాక్టరీ మూసేస్తూ ఉన్నాం, దాన్ని ఆధునీకరణ చేయాలా, 3 నియోజకవర్గాలు ఆధారపడి ఉన్నాయి. దయించి నేను తాతయ్య బాబు గారి ద్వారా, జిల్లా అధ్యక్షుల ద్వారా నేను ఇద్దరు మంత్రుల్ని కోరుతున్నాను. లేదు కదా ఒక 3 ఏళ్ళు 4 ఏళ్ళు ఈ మాడుగుకి ఒక నియోజకవర్గానికి 7 కోట్ల, ఒక నియోజకవర్గానికి 6 కోట్ల, మాకు 3 కోట్ల. ఏ మాకు రోడ్లు లేవా? మాకు ఇరిగేషన్ ప్రాజెక్టులు లేవా? మేము మమ్మల్ని ప్రజలు ఎన్నుకోలేదా? చెప్పండి మినిస్టర్ కూడా. దయవుంచి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు సమానంగా ఇవ్వండి. మాకే ఇప్పుడు మున్సిపాలిటీలు లేవు, మాకు జీఎంసీలు లేవు, ఉన్నదల్లా గ్రామీణ ప్రాంతం. నాకు కేఎస్ చోడవరం ఎమ్మెల్యే గారిని మరి.